Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం జూలై నెల 14వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ఆదికాండము 17వ అధ్యాయము 2వ వచనంలో ఇలా వ్రాయబడింది, నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను. అవును, అబ్రహాముకు వాగ్దానం చేసిన ఇస్తారని ఇంతకు ముందే దేవుడు నిబంధన చేస్తారు. అబ్రహాము నుండి అనేక జనాలు, రాజులు వస్తారని దేవుడు వాగ్దానం చేశారు. అంతేకాదు, అబ్రహాము సంతానానికి దేవుడు ఉన్నారు. అయితే ఎవరు దేవుని ఆజ్ఞలకు, నిబంధనలకు లోబడి ఉన్న వారికి ఆయన నిబంధనను, ఆశీర్వాదాన్ని స్థిరపరుస్తానని తెలియజేస్తున్నారు. ఆయనను ఆశ్రయించిన, విశ్వాసించిన వారందరికీ అత్యధికముగా ఆశీర్వాదం ఇస్తానని తండ్రైన దేవుడు తెలియజేస్తున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.